ఒక వర్కింగ్ ఉమెన్ బయటకు వెళ్ళి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఒక్కొక్కసారి తను అన్నట్టు ఆఫీస్ టెన్షన్స్ ఉండొచ్చు, ఇంట్లో టెన్షన్స్ ఉండొచ్చు. వర్క్ సరిగా చేయకపోతే ఆఫీస్లో బాస్ ఏమన్నా అంటే కూడా మనకి చాలా బాధ అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో పిల్లలు సరిగా చదవకపోయినా ప్రతి ప్రతి విషయానికి ఫస్ట్ బాధ్యత తల్లి, ఉమెన్.
హలో.
ఎందుకంటే ఒక కుటుంబం కరెక్ట్గా నడవకపోయినా.
ఒక్క నిమిషం, ఒక కాలర్ లైన్లో ఉన్నారు.
Call, normal voice call.
Voice.
Voice కాలేనా?
హాయ్ కవిత.
ఓకే ఓకే, సరే. Okay.
Hi Hi కవిత గారు.
Hi hi. హాయ్ అండి. హాయ్.
హాయ్.
కవిత గారని ఈవిడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు.
డిపార్ట్‌మెంట్‌లో వర్క్ చేస్తారు. ఈరోజు మా ఛానల్‌కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది కవిత.
ఓకే.
Thank ఇవాళ టాపిక్ ఏంటి అంటే వర్కింగ్ ఉమెన్. మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు కాబట్టి వర్కింగ్ ఉమెన్ యొక్క అంటే కుటుంబ బాధ్యతలు అటు ఆఫీస్ వర్క్ దాంట్లో ఎలా మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అనే దాని మీద ఈరోజు మీ ఒపీనియన్ చెప్పాలి.
ఓకే. ఏం లేదు, అండ్ వర్కింగ్ ఉమెన్స్ కొంచెం ఎట్లయినా రెండు బ్యాలెన్స్ చేయడం కొద్దిగా కష్టమే. నాకు కొద్దిగా ప్రాబ్లం అనిపిస్తుంది, కానీ అయినా చేసుకుంటున్నాను.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మనకి ఒక అంటే ఇంట్లో ఒక వైఫ్‌గా అన్ని వర్క్ చేసుకుంటూ, అటు బయటికెళ్ళి ఆహ్, ఆహ్, ఈ ఆఫీస్ వర్క్ కొంచెం చిన్న ప్రాబ్లమొచ్చినా మళ్ళీ మనకి ప్రాబ్లము అని జెప్పి ఎంతో హార్డ్ వర్క్ చేసుకుంటూ అంటే ఆ బ్యాలెన్సింగ్ అనేది ఎంత కష్టం? ఏంటి? మీరెలా దాన్ని ఫేస్ చేస్తున్నారు?
మీరు ఎట్లా ఓవర్కమ్ అవుతున్నారు ఈ ప్రాబ్లం?
అది.
అంటే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది నాకు.
మీకు
అంటే కొంతమంది చేసుకోగలుగుతారు రెండు అట్ ఏ టైమ్, అయినా చేయాలి, ఇంకా రెండు కావాలి అన్నప్పుడు చేసుకోవాలి,
కావాలి. తప్పదు. తప్పదు. ఇంట్లో సపోర్ట్ గూడా మనకి 100%
తప్పదు. ఇంట్లో నుంచి కూడా సపోర్ట్ ఉంది కాబట్టి చేసుకోగలుగుతున్నాను.
చేయగలుగుతున్నాం. అది కంపల్సరీ.
చేయగలుగుతాను.
ఒక ఒక అంటే జనరల్‌గా మీ గురించనే కాదు. జనరల్‌గా ఒక వర్కింగ్ వుమెన్ బయటికి వెళ్లి చెయ్యాలి అంటే ఆమెకి ఎలాంటి ఫెసిలిటీస్ అనేది ఉండాలి? అంటే ఇంట్లో ఎలా ఉండాలి? అలాగే బయట ఎలాగ మనం మేనేజ్ చెయ్యాలి?
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాలి అంటే. బయట మనం ఆఫీస్లో ఏంటంటే ఇంట్లో చూసుకోవాలి, మళ్ళీ ఆఫీస్ది కూడా టెన్షన్ ఉంటుంది, ఆఫీస్ది కూడా మేనేజ్ చేసుకోవాలి.
మేనేజ్ చేసుకోవాలి.
రెండు కొంచెం చేసుకోవడం కష్టమే, కానీ అయినా ఇంకా తప్పదు, చేసుకోవాలి.
హ్మ్. అది. ఆడవారు అంటే ఒక తల్లిగా మనం అంటే ఒక భార్యగా ఆహ్,
చేయాలి అంటే బయట మనం
హలో!
హలో.
ఆ! ఇవన్నీ చేసుకుంటూ అందుకే ఆడవారు దేంట్లోనూ తక్కువ కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటంటే ప్రతీదీ కూడా ఎక్కడ కూడా పిల్లలు చదువుకోవాలంటే తల్లిదే బాధ్యత. అలాగే ఇంట్లో అత్తమామల్ని చూడాల్సింది ఒక వుమెనే.
అవును.
ప్లస్ భర్తకి అన్ని ఏర్పాట్లు చేసినా కూడా భర్త సపోర్ట్ అనేది వాళ్ళు కూడా ఇంట్లో కొంచెం మనకి అడ్జస్టబుల్‌గా ఉండి అడ్జస్టబుల్‌గా చేస్తే మనకి నో ప్రాబ్లమ్. లేదు అంటే వాళ్ళకి కూడా అన్నీ మనం అనుసరించుకొని చేసి అలాగే బయటకి వెళ్ళి బాస్ ఈ ఇంట్లో చేసి ఒక నిమిషం లేట్ అయినా గూడా ఆఫీస్‌లో కష్టమే. వాళ్ళు ఏంటి టైంకి వెళ్ళకపోయినా గూడా మనకి కష్టమే.
టైంకి వెళ్ళకపోయినా కష్టమే. అక్కడ కూడా వాళ్ళతో అనవసరంగా వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుంది.
మాటలు పడాల్సొస్తుంది. ఇలా ఆ!
ఎట్లయినా అంటారు కదా. కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు, ప్రస్తుతానికి చేస్తున్నారు కాబట్టి రెండు చేయగలుగుతున్నాము.
అదే. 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 ఆ!
కవిత గారు, మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్‌మెంట్‌లో పనిచేస్తున్నారు కదా!
అవును.
సాధారణంగా మహిళల భద్రతకై ఎటువంటి చట్టాలు ఉన్నాయి అంటే దాని పట్ల మీకు ఏమైనా అవగాహన ఉందా? అంటే దీనికి యాక్చువల్లీ పోస్ట్ కమిటీ అని ఒకటి ఉంది. చట్టం 2013లో వచ్చింది.
ఓకే.
ఇది విశాఖ జడ్జిమెంట్ ఆధారంగా. అంటే ఈ కమిటీలో మినిమం 10 మంది ఎంప్లాయీస్ పైన ఉంటే కనుక ఇది కమిటీ పెట్టాలి. దానికి ఉమెన్ చైర్మన్ ఉండాలి. 50% జెంట్స్ ఉంటారు, 50% లేడీస్ ఉంటారు.
ఓకే.
మళ్ళీ ఒక ఎన్జిఓ ఎవరైనా దాంట్లో మెంబర్గా ఉంటుంది. ఇట్లాంటి పోస్ట్ కమిటీ ఇట్లాంటివి ఏమన్నా అసలు ఇలాంటి కమిటీలు ఉన్నాయా మీ దగ్గర?
నాకైతే తెలీదు. అంటే మా ఆఫీస్ లో ఒకటి ఈవా గ్రూప్ అని ఒకటి ఉంటుంది.
ఐడియా లేదు.
ఓకే.
అందులో మా సీజీఎం మేడం ఉన్నారు, తులసి Nagarani గారు.
Okay. Okay.
ఆవిడ చాలా సపోర్ట్ చేస్తుంది, లేడీస్ అంటే చాలా సపోర్ట్ చేస్తుంది.
Okay.
She a dynamic leader మాకు.
ఓకే.
ఏదున్నా తను చాలా తన ఆ ప్రాబ్లం తనది అన్నట్టుగా తీసుకొని అందరికీ హెల్ప్ చేస్తుంది, అందరి ఉమెన్స్ కి హెల్ప్ చేస్తుంది.
ఓకే.
దేంట్లో అయినా ఏదైనా తను ఫస్ట్ ఉంటుంది. ఆవిడ ఉండడం మాకు గ్రేట్, మా దగ్గర ఉండడం లీడర్.
Okay. అదే.
ఓకే. ఓకే.
సో ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా మీరు వర్కింగ్ ఉమెన్లోకి వాళ్ళ యొక్క ఇంకా మరిన్ని విజయాలు సాధించడానికి మీ తరఫు నుంచి ఏమన్నా ఒక మాట చెప్పదలుచుకున్నారా మా వ్యూవర్స్కి?
సాధించగలుగుతా అంటే ఏమో మరి నాకు అంత ఐడియా లేదు ప్రస్తుతానికి. చేయాలి. మహిళలు ఇంట్లో చూసుకొని బయట చూసుకోవడం అది చాలా గ్రేట్. ప్రతిదీ చూడాల్సి వస్తుంది, ఇంట్లో ఏదైనా చిన్నది పెద్దది ఏదైనా చూడాల్సి వస్తుంది.
అవును.
అలాగే ఆఫీస్ లో కూడా టార్గెట్స్ ఉంటాయి చేయడము. అక్కడ ఇక్కడ రెండు మేనేజ్ చేయాలి, ఇక తప్పదు, చేయాలి అంటే చేయాల్సిందే,
అంతే.
Okay. Okay.
ఇంకా వేరేది ఏం లేదు.
అంటే ఇంకోటేంటంటే ఈ ఈ కాలంలో ఇద్దరు సంపాదిస్తే గానీ మనకి అంటే
Thank you.
కావాలి.
కంపల్సరీ సంపాదించాలి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సంపాదిస్తే మనం మన పిల్లల్ని మనలాగా కాకుండా ఇంకొంచెం హైగా, అంటే స్కూల్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనకి డబ్బుతో కూడుకున్నటువంటి విషయాలు కాబట్టి, ఇప్పుడు మహిళలు కూడా కంపల్సరీ ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలి అనే దీంట్లో ఉన్నారనమాట.
అంతే. ఆ! అదే. అదే. హ్మ్.
Okay, thank you, thank you Kavitha గారు.
okay.
Right
Thank you అండి. Thank you.
Okay అండి.
right.